స్త్రీలకు ఎడమ వైపున, పురుషులకు కుడి కుడివైపున పుట్టుమచ్చలు ఉంటే మంచిది. మరొకసారి చెప్తున్నాను, స్త్రీలకు ఎడమ వైపున, పురుషులకు కుడివైపున పుట్టుమచ్చలు ఉంటే చాలా మంచిది. కుడి కణతపై, ఎడమ కణతపై, కుడి కనుబొమ్మ మీద, కుడి కంటిలో నల్లగుడ్డు మీద ఎడమ భాగమున, కుడి కను రెప్పలపైన, నుదుటి కుడి భాగమున, ముక్కుకి కుడి వైపున, గడ్డమునకు మధ్య భాగమున, పెదవి కింద, గడ్డమునకు కుడి భాగమున, కంఠమునకు ఇరువైపున, రొమ్మునకు కుడి భాగమున, కుడి అరచెయ్యి చిటికెల వేలు క్రింద, మణికట్టు ఇరువైపులా, కుడి తొడ మీద ఈ ఎడల స్త్రీలకు ధనము మరి తెలివితేటలు అభివృద్ధి. కుడి వృషభముల మీద, కుడి మోకాల మీద మోకాల మీద ఉన్నచో భోగభాగ్యములు వచ్చును. అంటే స్త్రీలకు ఎడమ వైపున, పురుషులకు కుడివైపున ఇలాగే పుట్టుమచ్చలు ఉండాలి. కుడి కణత మీద ఉంటే లాటరీల వలన, వారసత్వం వలన ధనలాభం కలుగును. ఈ మచ్చ స్పష్టముగా ఉండును, ఉబ్బెత్తుగా ఉండవలెను. కుడి కంటిలో భోగభాగ్యాలు అనుభవించెదరు. కంఠమునకు పైభాగమునందు ఉన్న వారసత్వం వలన కానీ, బంధుమిత్రుల కానీ ధనప్రాప్తి వల్ల కలుగును. కుడి అరచేతి ఎడమ భాగమున ఉన్నచో ఏ విధమైన ప్రయత్నములు చేయకుండానే మంచి లాభములు కలుగును. కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్న ఎడల భార్య వలన, పరస్త్రీ వలన లాభము కలుగును. కుడి బొమ్మ మీద ఉన్న ఎడల భార్య వలన ఆస్తి లభించును, లేదా ఇంకొకరి వల్ల కూడా లాభం కలుగును. ఇది పుట్టుమచ్చల యొక్క శాస్త్రము.